ట్రాఫిక్ సమస్యను నివారించేందుకు హైదరాబాద్ నగర ట్రాఫిక్ పోలీసులు కీలక నిర్ణయం తీసుకున్నారు. గతంలో అంతా మాన్యువల్ గా నడిచిన వ్యవస్థను కొన్నాళ్ల క్రితం ఆటోమేషన్లోకి తీసుకొచ్చారు. ఈ ఆటోమేషన్ వల్ల కొత్త సమస్యలు తలెత్తడంతో ఇప్పుడు మరో అధ్యయనం మొదలైంది. మరోవైపు డ్రోన్లు, హై రైజ్ కెమెరాలను కూడా వాడాలని నిర్ణయించారు. అసలు హైదరాబాద్లో ప్రస్తుతం ట్రాఫిక్ పరిస్థితి ఏంటి? పబ్లిక్ లో అసహనం ఎంత? దాన్ని ఎలా మార్చబోతున్నారు?
ప్రస్తుతం హైదరాబాద్లో 4 రకాల సమస్యలను వాహనదారులు ఎదుర్కొంటున్నారు. అందులో మొదటిది మాన్యువల్ నుంచి ఆటోమేషన్కి సిగ్నలింగ్ వ్యవస్థ మారడం. డిపార్ట్మెంట్లో మ్యాన్ పవర్ తక్కువగా ఉండడంతో ఆటోమేషన్కి మొగ్గు చూపారు. దీంతో రెడ్ అండ్ గ్రీన్ సిగ్నల్కి ఓ టైంని సెట్ చేస్తే ఆ టైంను బట్టి సిగ్నల్స్ పడుతుంటాయి. ఇక్కడ ట్రాఫిక్ పోలీసుల అవసరం ఉండదు. ఏ వైపు నుంచి ఎంత ట్రాఫిక్ వస్తుందో, ఎటువైపు వాహనాలు ఎక్కువగా వెళ్తాయో అనవసరం. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. మరో సమస్య అడ్డగోలు సిగ్నలింగ్ డ్యూరేషన్. ఏ ట్రాఫిక్ దగ్గరైనా ఓ రూల్ ఉంటుంది. 180 సెకన్లకు మించి రెడ్ సిగ్నల్ ఉండకూడదు. అయితే ఈ 180 సెకన్లు దాటిన తర్వాత గ్రీన్ లైట్ కేవలం 30 సెకన్లు మాత్రమే ఉంటుంది. కొన్ని చోట్లయితే 15-20 సెకన్లు కూడా ఉంటోంది. ఫలితంగా తొందరగా వెళ్లాల్సిన చోట 4 సిగ్నళ్ల సమయం వేచి ఉండాల్సిన పరిస్థితులు రావడం వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఇక మూడో సమస్య యూటర్న్ సమస్య. చాలా చోట్ల సిగ్నల్స్ తీసేసి కొద్ది దూరంలో యూటర్న్లు ఏర్పాటు చేయడం సమస్యకు పరిష్కారంగా పోలీసులకు కనిపించింది. అయితే ఒక్కోసారి కిలోమీటర్ పైన వెళ్తే కానీ యూటర్న్ ఉండకపోవడంతో అక్కడ ట్రాఫిక్ జామ్లు తప్పడం లేదు. ఇది కొంతమేర సత్ఫలితాలను ఇస్తున్నా ఎక్కడ యూటర్న్లు అప్లై చేయాలో ఎక్కడ చేయకూడదో పూర్తిగా అధ్యయనం జరగకపోవడం ఇబ్బంది పెడుతోంది. నాలుగో సమస్య ఫుట్పాత్ల ఆక్రమణ. వీటి వల్ల కూడా ట్రాఫిక్ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. అయితే రోప్ అనే వ్యవస్థ ద్వారా ఈ ఆక్రమణలను విజయవంతంగా తొలగించారు. ఫలితంగా గంటకు 18 మీటర్ల వేగం కాస్త ఇప్పుడు 26కు పెరిగింది. అయినా హైదరాబాద్లో ఉన్న పరిస్థితుల కారణంగా అక్కడక్కడ ఇబ్బందులు తలెత్తుతూనే ఉన్నాయి. ఈ 4 సమస్యలపై అధ్యయనం చేసిన అధికారులు ఓ 2 సొల్యూషన్స్ పై వర్కౌట్ చేస్తున్నారు. అందులో ఒకటి డ్రోన్ కెమెరాలు వాడడం. వీటిలో ఒకటి జూబ్లీహిల్స్ చెక్పోస్టు దగ్గర ఏర్పాటు చేస్తారు. మరొకటి IT కారిడార్లో వాడబోతున్నారు. ఇంకోటి కంట్రోల్ రూమ్లో అందుబాటులో ఉంటుంది. ఇక ఈ డ్రోన్లిచ్చే సమాచారం ఆధారంగా అప్పటికప్పుడు ట్రాఫిక్ను క్రమబద్ధీకరిస్తారు. ఇక రెండో ప్రయత్నం ముఖ్యమైన కూడళ్లలో భారీ భవంతులపై హైరైజ్ కెమెరాలను ఏర్పాటు చేయడం. 360 డిగ్రీస్లో తిరుగుతూ లాంగ్ డిస్టెన్స్ ను కూడా కవర్ చేస్తూ హైరైజ్ కెమెరాలు ట్రాఫిక్ దృశ్యాల్ని చూపిస్తున్నాయి. దీంతో అప్పటికప్పుడు ట్రాఫిక్ నియంత్రణకు చర్యలు తీసుకునే అవకాశం దొరుకుతుందని నగర సిపి సివి ఆనంద్ తెలిపారు. ట్రాఫిక్ కష్టాలకు చెక్ పెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయని, త్వరలోనే మంచి రిజల్ట్స్ చూస్తారని తెలిపారు. మొత్తంగా అధికారులు వర్కౌట్ చేస్తున్న కొత్త పద్ధతులు ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయన్నది తెలియాలంటే కాస్త ఆగాల్సిందే. ఏదేమైనా ఉదయం, సాయంత్రం స్కూల్, కాలేజీల వారి ఇబ్బందులు, ఇక పండుగ సమయాల్లో అయితే వాహనదారుల ఇబ్బందులు చెప్పనక్కర్లేదు. ఈ కొత్త అధ్యయనానికి నాంది పలికిన ట్రాఫిక్ పోలీసులు ఏ మేరకు హైదరాబాద్లో ట్రాఫిక్ని ఎలా కంట్రోల్ చేస్తారనేది చూడాలి.